చూసుకో. ఘటము చూడు ఎంతో అందము, దేవుని మందిరము. ఈ ఘటము దేవుని మందిరము. ఘటముడి విడిచి ఏరుగా ఎక్కడ లేదు వారి నివాసము. దేవుని నివాసమే ఈ ఘటము, దేవుని మందిరము ఈ ఘటము, దేవుని మందిరము. మరి ఈ ఘటంని ఎంత మట్టుకు మనం శుద్ధం ఉంచుతున్నాం? ఈ ఘటంని, దేవుడున్న ఘటంని ఎంత మటుకు శుద్ధం ఉంచుతున్నాం దాన్ని? కామం, క్రోధం, లోభం, మోహం, మదము, శర వికారాలన్నీ ఉన్నాయి దేవుణ్ణి. దేవుడు ఉన్న జాగలే అవి ఉన్నాయి. రాక్షసుడున్న జాగల దేవుడు ఉన్నాడు, దేవుడున్న జాగల రాక్షసుడు ఉన్నాడు. ఇవి రాక్షస గుణాలు. రాక్షసుడున్న జాగల దేవుడు ఉన్నాడు. అందుకు ఈ దేవుడు మందిరం ఇది అంటున్నాము.
అంటారు.
దేవుని మందిరం అన్నప్పుడు దేవుని దేవుని మందిరం లాగా చూడాలి కదా. మరి ఇలా కళ్ళు వేస్తున్నాము, మాంసాలు వేస్తున్నాము, తినరాని వస్తువులు తింటున్నాము, తాగరాని వస్తువులు తాగుతున్నాము. అది దేవుడు ఒప్పుతాడా? అందుకు దేవుని కోసము తిరిగినా దొరకడు. దేవుని కోసానికి తిరిగేది అవసరం లేదు.
లే.
దేవుని కోసము తిరిగినా దొరకాడు, వాడే నీ ఇంటికి నడిచి వచ్చు. ఆడే వస్తాడు నీ ఇంటికి, నువ్వు ఆయన కోసానికి వేది అవసరం లేదు.
లేదు.
ఎప్పుడు వస్తాడు? ముందు నీ ఇల్లుని నిర్మలంబు చెయ్యు. అందుకే జాగ సఫాగాలి కదా.
అబ్బాయి కాదు.
ఇది అంతగా దింగా దింగాని ఉన్నాయి. అలా కూర్చుంటాడు ఎట్లా కానీ అచ్చినోడు అచ్చినోడు కూర్చున్నాడు జాగ సఫాగాలి కదా.
అలా.
ఇదంతా దింగా దింగాని ఉన్నది. అది ఆడ అచ్చి కూర్చుంటాడు ఇక.
దిగాదు వాపసు పోతాడు.
అందుకు ముందు నీ ఇల్లు నీ నిర్మలంబు చెయ్యు, ముందు ఆ పని.
జై. అప్ప.
కన్నులు మూసితో పనికిరాని మందిరానికి విలువేమున్నది ఈ ఘటము లేకుంటే? ఆ మందిరానికి విలువ లేదు. ఈ జ ఈ ఘటం ఉంటేనే అది ఆ మందిరం కట్టిండు. ఈ ఘటం లేకుంటే ఓడి కట్టాల మందిరం?
కట్టరు.
ఈ ఘటం ఉంటే అక్కడ మందిరం కట్టిండు.
కట్టి
ఈ జీవుడు ఉంటేనే అక్కడ దేవుడు ఉన్నాడు.
ఉన్నాడు.
ఈ జీవుడు లేకుంటే దేవుడు లేడు, ఏం లేదు.
లేదు.
ఈ జీవుడు ఉంటేనే దేవుడు ఉన్నాడు. ఈ దేవుడు అని ఓడు దేవా దేవా ఓడు అనాలిగా.
<laughs>
దేవుడు ఎక్కడ గొప్పగా ఉన్నాడు? ఈ జీవుడు లేకుంటే, ఈ జీవుడు లేకుంటే దేవుడు లేడు, పీవుడు లేడు, ఏం
లేదు.
అందుకు తనని తాను గుర్తు చేసుకో. తానెవరో తెలియకుండా తనని తాను నువ్వు ముందు గుర్తు చేసుకోపోయి
చేస్తుంది.
తనకై చూపు లేదు, ఇంటి తనకై చూపు లేదు, దేవునికై.
లేదు.
దేవుడు కావాల నాకు, దేవుడిగా ఏం చేసుకుంటావు అని పట్టుకొని మరి వచ్చి దేవుడు వచ్చిండు అనుకో, దర్శనం ఇచ్చిండు అనుకో,
దేవుడు. అవ్.
ఏం దొరికింది నీకు అడుగుతున్నావు ధనము అది అదే అదంతా ఇక్కడ ఉండిపోయేదే ధనం పోయి.
ఆ!
ధనంలో సుఖం లేదు. మనం అంటున్నాం ధనంలో సుఖం ఉన్నదేమో అనుకుంటున్నాం మనము, ధనంలో కూడా సుఖం లేదు.
నో. అవ్.
ఇట్లనే ఒక మంచి తపస్సు చేసిండట. తపస్సు చేసి బ్రహ్మదేవుణ్ణి ప్రాప్తి చేసుకున్నాడు. అంటే బ్రహ్మదేవుడు వచ్చిండు, అరే ఏం వరం కావాలా కోరికరా భక్తానికి ఇస్తా, ఏము కావాలది కోరిక ఇస్తా. లేనబట్ట నేను ముట్టింది బంగారం కావాలి, నేను ముట్టింది బంగారం కావాలా, పో ఇస్తే పో అనబట్టి ఇక ఆడు ఖుషి అయిపోయింది. ఇక ఇక నా అంత ఇరమంతు ఓడున్నా నా అంత ఓడున్నా అని ఖుషి అయిపోయినాడు.
ఖుషి
ఇక ఇంటికి వచ్చింది. ఇక ఇంటికి వచ్చి పెళ్ళంక అంటున్నాడు, అరే నీకు దేవుడు ప్రసన్నమైన వరం ఇచ్చిండు, నాకు అంత బంగారమే అవుతుంది, నేను ముట్టిందంతా బంగారం అవుతుంది అనబట్టి నాకు ఒక గిలాసే నీళ్ళు తీయి దూపాలైంది అంటున్నాడు.
బంగారం.
అది గిలాసలో నీళ్ళు పోసుకుంటే నీళ్ళు కూడా బంగారం అయిపోయింది.
<laughs>
అది ముట్టి ముట్టిందంతా బంగారం కావాలన్నాడు కదా, అయితే నీళ్ళు గిలాస బంగారం అయింది, ఆ నీళ్ళు కూడా బంగారం అయిపోయింది. అది ఎట్లా ఏం తాగాలి ఇక?
ఎట్లా తాగాల? ఆ నీళ్ళు ఎట్లా తాగాల? ఆ గిలాస్ ఎట్లా పట్టాలా?
అందుకు అగాధం ధనం కూడా సుఖం ఇయ్యది బై, కానీ మనది వ్యామో వ్యామోహం మీద అంత అగాధం ధనం కూడా సుఖం ఇయ్యది. ధనం వెనుక ధర్మం ఉండాలి, అయితే సుఖం ఉన్నది. ధనంకో సుఖం ఉన్నది, దుఃఖాలు ఉన్నాయి, రెండు ఉన్నాయి.
ఉన్నాయి. దుఃఖాలు రెండు ఉన్నాయి.
ధనం వెనుక ధర్మం ఉండాలా, అయితే సుఖం ఉన్నది.
బస్.
ధర్మం లేదంటారా దుఃఖాలే ఉన్నాయి.